మార్నింగ్ నుంచి అయితే కొంచెం వెదర్ అయితే చల్లగా ఉంది, వర్షం పడుతుందనేసి అయితే అనిపిస్తుంది. బట్ ఎండ కూడా వచ్చేస్తుంది. ఏమొస్తుందిలే అనేసి అయితే అనుకున్నాము, కానీ వర్షం అయితే బాగా వచ్చిందండి. చూడండి, మా హ్యాపీ అయితే బాల్కనీలో నుంచి అయితే బాగా ఎంజాయ్ చేస్తుందండి. ఇంకా వర్షం వచ్చింది, చల్ల చల్లగా ఉంది అనేసి అయితే పిల్లలకి మిర్చీస్ అయినా చేసి పెడతావా అనేసి అయితే అడిగాడు. ఓకే అని చెప్పేసి నేను కూడా అయితే మిర్చీలు అయితే చేస్తున్నాను. ఏం మిర్చీలు చేస్తున్నానంటే banana మిర్చి, ఆనియన్ మిర్చి, ఇంకోటి పచ్చిమిర్చి దగ్గర అయితే మిర్చీలు అయితే త్రీ టైప్స్ చేశానండి ఇవాళ అయితే. దోశ అది సారీ పిండిని అయితే ఇలా కలిపేసుకుంటానండి. కలిపేసుకున్న తర్వాత అయితే ముందుగా అయితే నేను banana మిర్చీసే చేశాను. పిల్లలైతే ఇంకోటి బాగా ఆకలి మీద ఉన్నారు, నైట్ అవుతుంది అనేసి అయితే వాళ్ళకైతే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకే చేసి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేసే లోపు అయితే నా పని అయితే మొత్తం ముగించేసుకున్నానండి. ఏ మాటకు ఆ మాటే కానీ బజ్జీలు అయితే సూపర్ అండి. ప్రతి ఒక్క బజ్జీ అంటే త్రీ టైప్స్ చేశాను కదా, త్రీ టైప్స్లో త్రీ టైప్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మా పిల్లలు కూడా తింటున్నారు.
నేను నేను చెల్లెమ్మకి తమ్ముడికి నేనే తిని పెడతానమ్మా.
తిన్నానా? టేస్ట్ చూడు.
టేస్ట్ అవును, కానీ ఆనియన్ బజ్జీ ఎక్కడుంది?
ఇంకా తీ వేయలేదు, వేస్తా.
సూపర్.
బాగుందా?
మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.
నా షార్ట్ మినీ బ్లాగ్ అయితే ఇదే అండి. బజ్జీలు అయితే చేసేసా. అంటే ఇవైతే మామూలుగా ఏంటి బోండాలాగా ఉన్నాయని అనుకుంటున్నారా? అయితే అస్సలు కాదనమాట. ఇవి ఇవేనండి banana మిర్చీస్. కంపల్సరీ banana మిర్చీసే చేసి పెట్టు అనేసి అయితే మా ఆయన ఆర్డర్. సో banana మిర్చీసే నేను కూడా చేసి పెట్టాను పిల్లలకి. చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకోటి banana మిర్చీలు. ఇంకా నేను ఫైనల్గా అన్నీ చేసేసానండి. అన్నీ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే తినిపించడం అయితే స్టార్ట్ చేస్తున్నా. మిర్చీలు త్రీ టైప్స్ ఆఫ్ మిర్చీలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకోటి మా హనమ్మకైతే బజ్జీలు అంటే ఆమె పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. ఆమె కూడా మస్తు నచ్చాయండి. ఆమె ఎక్కువ బజ్జీలే తింటుంది. అంటే ఎక్కువ అంటే తీసుకొని అయితే తినట్లేదు, కొంచెం తినిపిస్తుంటే తనైతే తింటుంది.
అన్నం తినరు, చేస్తే వద్దని చెప్తే కూడా వాళ్ళ నాన్న విన్నాడండి, చేపించిండు. అన్నం తినకుండా చూడండి, అన్నం పెట్టుకున్నా అగో ఇటు సైడ్ నిండే, ఇటు సైడ్ నుంచి ఇటు వాడి ఇటు వాడి ఇగో ఇక్కడ వచ్చి బజ్జీలను తింటుంది చూడండి. మళ్ళీ చిన్నది ఇంకోటి ఫస్ట్ టైం ఈమె పుట్టిన తర్వాత నేను ఫస్ట్ టైం చేసిన, ఆమెకు నచ్చినట్టున్నాయి కావచ్చు.
చూడండి ఫ్రెండ్స్, తిను వేస్ట్ మనకి ఏం తిన్నా బజ్జీలు బజ్జీలు ఫ్రెండ్స్.
అట్లా చేయొద్దు బంగారు, ఓ తల్లి.
ఒరే నాన్న
అట్లా చేయొద్దు, చేయొద్దు, అట్లా చేయొద్దు.
డిన్నర్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా కొత్త బ్లాంకెట్లు అయితే మా ఆయన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అయితే ఇలా మేమైతే అలంకరించేసానండి. అలంకరించేసిన తర్వాత ఇవే అండి మా కొత్త బ్లాంకెట్లు. మా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.